నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఈ ఎవరైతే ఎన్ అనే అక్షరం మీద వృశ్చిక రాశి వాళ్ళ యొక్క పేరు ఉందో, అలాగే వృశ్చిక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా ఇటు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు. అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదం వారు మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. అలాగే ఎన్ అనే అక్షరం మీద పేరు గల వ్యక్తుల యొక్క జీవిత విధానంలో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ అక్టోబర్ నెల నుంచి కూడా సుమారుగా 18 సంవత్సరాలు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని చూడబోతున్నారు. అలాగే మనం ఇప్పటిదాకా అంటే గతంలో అనేది మనం చూసుకుంటే అవన్నీ వదిలేద్దాం. కానీ ఈ సంవత్సరం అయినా సరే ఈ 2025 జనవరి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగో ఈ వారం బావుంటది, అదిగో వచ్చే నెల బావుంటది. ఇలాగే మనకి కాలయాపన అయిపోతుందే తప్ప మనకు వచ్చేటువంటి ఆదాయానికి గాని, ఖర్చులకి గాని ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా మనకి జీవితంలోని రుణ బాధలనేవి పెరిగిపోతుండడం, దీనికి తోడుగా ఆర్థిక బాధలతో తోడుగా ఇటు ఆరోగ్యం కూడా సహకరించలేకపోవడం, మరీ ముఖ్యంగానండి మనకి డబ్బు, ఆరోగ్యం ఇవన్నీ కూడా పక్కన పెడితే మనశ్శాంతి అండి. ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక రకమైనటువంటి గోల. మనం మంచిగా మనం నోరు మూసుకొని ఉందాం అనుకున్నా సరే, అవతల వాళ్ళు మన చేత ఏదో ఒక మాట అనిపించుకునేటట్టుగా ఏదో ఒక రకంగా మాట్లాడడం గాని, మనం ఆధ్యాత్మికంగా ఒక పూజ చేసుకొనివ్వరు, లేదంటే ఒక పని చేసుకొనివ్వరు. ఏదో రకమైన గోల, అశాంతి, మనశ్శాంతి లేకపోవటం, ఇన్ని ఇబ్బందులతోటి, ఇన్ని బాధలతోటి ఉన్నటువంటి మనకి నిజంగా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక ఆశీర్వాదం అనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వాళ్ళకి సుమారుగా మనకి ఒక 18 సంవత్సరాలండి. దేవుడా మాకు 18 సంవత్సరాలు అక్కర్లేదు, మాకు ఈ సంవత్సరమే కొంచెం బాగుండి మా పనులన్నీ కూడా చాలా చక్కగా అయ్యేటట్టు చాలు తండ్రి అని కోరుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా మనకి అక్టోబర్ నెల నుంచి మనం మొదటి వారం నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మనకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోవడంతో పాటుగా <clears throat> ఈ ఆర్థిక భారమైనటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోవడంతో పాటుగా మన జీవితంలో నుండి అనుకున్నటువంటి లక్ష్యాలని కూడా మనం విజయం సాధించుకునే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల యొక్క భవిష్యత్తు ఏదైతే చదువు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఆరోగ్య విషయం అవ్వచ్చు, అలాగే మంచి సంబంధాలు రావాలని మనం ప్రతిరోజు కూడా భగవంతుని కోరుకుంటున్న వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. వాళ్ళ కుటుంబంలో ఎలాంటి గొడవలు, అనార్థాలు, ఇబ్బందులు లేకుండా వాళ్ళు చల్లగా ఉండాలి. అదే కదండి మన కోరిక. అలాగే వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళకి ఒక మంచి సంబంధాలు అనేవి కుదరడం, ఇలా మన జీవితంలో అనుకునేటువంటి ప్రతి విషయం కూడా మనం పూజించేటటువంటి నవరాత్రుల యొక్క దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం కూడా కలిసి మన మీద చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇటు మన ఆర్థిక పరమైన విషయాలు అవ్వచ్చు, ఇలా అన్ని రకాలుగా కూడా మన కుటుంబంలోని సిరి సంపదలు తూగే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది.
దీనితో పాటుగా ఆరోగ్యం కూడా ఇటు పెద్దవారికి అవ్వచ్చు, లేదంటే చిన్నవారికి అవ్వచ్చు, అందరికీ కూడా ఆరోగ్యం అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి మోసినటువంటి బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, మనం ఎంతో కష్టపడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, మన కుటుంబాన్ని సంఘంలో గౌరవంగా నిలబెట్టడానికి మనం పడ్డటువంటి బాధలు మనల్ని ఎవరు గుర్తించారో, ఈ కుటుంబ సభ్యులు ఎవరు గుర్తించలేదో, మనల్ని ఎవరు మోసం చేశారో, అది రక్త సంబంధికులు అవనివ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, కానీ మనల్ని ఎంతగా మోసం చేశారు, మనకు రావాల్సినటువంటి ఆస్తులో ఎంత మోసం చేశారు, డబ్బు విషయంలో ఎంత మోసం చేశారు, ఇవన్నీ కూడా మనం కళ్ళారుగానే చూస్తున్నాం. కానీ మనమే చూస్తున్న అవతల వాడు తప్పించుకుందాం అనుకోవడానికి పైన ఉన్నటువంటి పరమాత్ముడు కూడా నీకు ఇది కాదు, నీకు ఇంకా ఇంతకి 10 రెట్లు ఇస్తానని చెప్పి వాళ్ళ నుంచి మిమ్మల్ని పక్కకి తీసుకొచ్చి మీ జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనం ఏవైతే ఎంత కష్టపడ్డామో జీవితంలో అది ఎవరు గుర్తించలేదు, ఎవరు గుర్తించలేదు అనుకుంటాం. కానీ మనం చేసేటువంటి దాన ధర్మములు అవ్వచ్చు, మనం చేసేటువంటి కుటుంబంలో సహాయం అవ్వచ్చు, మనం చేసేటువంటి మిత్రుల సహాయం అవ్వచ్చు, మనం చేసేటువంటి బంధుమిత్రులకు సహాయాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఎవరు చూడటం లేదు, ఎవరు ఏవో అనుకుంటున్నారు, నా దగ్గర నుంచి తీసుకుని కూడా వాళ్ళు నన్ను వెన్నుపోటు పొడుస్తున్నారని మనలో మనమే బాధపడుతుంటాం. కానీ మనం ఇక్కడ చూస్తున్నాం, కానీ పైనుంచి ఆ పరమాత్ముడు ప్రతీది కూడా గ్రహిస్తూ ఉంటుంటాడు. మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని బాధలు పడుతున్నాము, కుటుంబ సమేతంగా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాము, అన్నిటికీ కూడా ఒక మంచి సమయాన్ని అనేది కూడా దొరుకుతుందండి. ప్రతి మనిషికి కూడా ఒక మంచి సమయం అనేది భగవంతుడు ఇస్తాడు. సుమారుగా మనకి కొంతమందికి ఒక 20 సంవత్సరాలకి వయసులో వస్తుంది, కొంతమందికి 25 సంవత్సరాల్లో వస్తుంది, కొంతమందికి 30 సంవత్సరాలు, కొంతమందికి 45వ సంవత్సరంలో వస్తుంది. కానీ మనకు వృశ్చిక రాశి వాళ్ళకి ఏదో ఒక మంచి టైం, గుడ్ టైం అనేది రాబోతుంది. మరీ ముఖ్యంగా అది ఈ అక్టోబర్ నెల మొదటి వారం నెల నుంచి కూడా మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు ఇటు కుటుంబంలో కూడా ఇది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి కుటుంబం అంటే సరే. ఎందుకంటే భార్య భర్తలు కూడా వృశ్చిక రాశిలో ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకరి కోసం ఒకరు పుట్టారా, కష్టాలు, బాధలు, సంతోషాలు అన్నిటితో మిళితమైనటువంటి జీవితంలో నీకు నేనున్నాను అనేటువంటి ఒక మంచి భరోసా భార్య ఇవ్వడం, అలాగే నీకు ఏ కష్టమూ కలగకుండా నేను చూసుకుంటాననేటువంటి ఒక భరోసా ఒక భర్త ఇవ్వడం, అలాగే ఒక చక్కటైనటువంటి కుటుంబం, ఇది నిజంగా పరమేశ్వరుడి యొక్క దయ అనుకోవచ్చు. ఎందుకంటే అంత చక్కగా కలుపుతాడు. మీ కుటుంబంలో ఎంతో అన్యోన్యత, ప్రేమ, బయట వాళ్ళు ఎన్ని అనుకున్నా సరే మన కుటుంబంలోని కలతలు లేకుండా సంతోషంగా కుటుంబం ఇలా సాగిపోతూ ఉంటుంటుంది. చాలా మందికి అనురాధ నక్షత్రంలోని చాలా మందికి పాపం గొడవలు, ఇబ్బందులు కూడా ఎక్కువగా వస్తుంటాయి ఫ్యామిలీ రిలేషన్షిప్లో. ఈ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రంలోని కొంచెం మనశ్శాంతి అనేది ఉండదు.
దేనివల్ల అని మనం చూసుకున్నట్లయితే నరఘోష అనేది ఈ వృశ్చిక రాశిలోని అనురాధ నక్షత్రంలోని వారికి ఈ నరఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. దీని వలన కుటుంబంలోని అనేక రకమైన పాప సమస్యలు వాళ్ళు ఫేస్ చేయవలసి ఉంటది. ఇటు మేము చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు పడ్డాం, కుటుంబాల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఏదో పెళ్లి చేసుకుని సుఖంగా ఉందాం అనుకుంటున్నాం. అయినప్పటికీ కూడా కుటుంబంలో కూడా ఏటి మనశ్శాంతి అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీని చూసి ఏడ్చే వాళ్ళు ఎక్కువ అండి. ఈ అనురాధ నక్షత్రం వాళ్ళ ఫ్యామిలీని చూసి ఇటు భర్త, భార్య, పిల్లలు ఎంతో అందమైన కుటుంబం. అయ్యో! మా జీవితంలో మా దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి, అయినా సరే వీళ్ళకున్నంత అందం, ఆనందం మాకు లేదని చెప్పి బాధపడేటువంటి మన సన్నిహితులు అందరూ కూడా మన మీద ఇప్పుడు కూడా పడి ఏడుస్తుంటారండి. దీని వలన పాపం వీళ్ళకి ఎక్కువ కష్టాలు అనేవి, ఎక్కువ ఇబ్బందులు అనేవి పాపం ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి అనమాట వీళ్ళ మీద. మీరు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే చెప్తుంటారు, మనం ఏదైనా సరే ఒక ఎవరికైనా ఏ దిష్టి అయినా ఉండొచ్చు, కానీ నరదోష కానీ నరదిష్టి కానీ ఉన్నట్లయితే మాత్రం అది పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అంటారు. అంతటి పాపం నరఘోష, నరదిష్టి అనేది వృశ్చిక రాశిలోని మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం అయితే ఉండడం వల్ల పిల్లలకి ఇబ్బందులు, అలాగే తల్లిదండ్రులకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, దీనికి తోడుగా సమస్యలు అనేవి మరీ ముఖ్యంగా అమావాస్య ముందు 2 రోజుల ముందు, అమావాస్య తర్వాత 2 రోజుల తర్వాత చూడండి, 4 అంటే సుమారుగా 5 రోజులు. అంటే ఎదురు అమావాస్య అంటే ముందు 2 రోజులు, అమావాస్య తర్వాత 2 రోజులు, ఈ సుమారుగా 5 రోజులు కూడా పాపం వీళ్ళకి ఎక్కువ కష్టాలు ప్రతి నెల కూడా వస్తుంటాయి. అది ఆరోగ్యపరంగా ఉండవచ్చు, మనీ లాస్ అవ్వడం కానీ, ఇలాగా చాలా రకాలు. ఇటు పిల్లలకి అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవారు అయితే వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు. మరి ఇలాంటి నుంచి మేము బయటపడడానికి మార్గం లేదా అంటే వీళ్ళకి చక్కటైన మార్గం ప్రతిరోజు కూడా ఇంట్లో గణపతి దేవుని యొక్క ఆరాధన. ఇంట్లో ఎప్పుడు కూడా మన ఇంట్లో నెగెటివ్ అనేది బయటకు పోవాలి, పాజిటివ్ అనేది ఇంట్లో ఉండాలి అనేది మనం చూసుకున్నట్లయితే ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలు చేసుకోవడం, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మన కుటుంబంలోని ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, మానసిక సంఘర్షణలున్నా, లేదంటే మనశ్శాంతి లేకుండా అనారోగ్య సమస్యలు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో సుఖ సంతోషాలుగా మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం చాలా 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 హెల్ప్‌ఫుల్ అవుతుందండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీరు బయటకు వెళ్ళేటప్పుడు గణపతి దేవుని యొక్క ఆరాధించుకోండి. ఇంట్లో ఉండేటప్పుడు దీపధూప నైవేద్యాలు చేసుకోండి. ప్రతిరోజు అవ్వకపోయినా మరీ ముఖ్యంగా లక్షవారం, శనివారం, ఆదివారం. ఈ ఆదివారం అనేది మనం సంధ్యవేళ కానీ సాయంత్రం 6 గంటలకు ఇంట్లో ధూపం చేసుకున్నట్లయితే ఏవైనా నెగెటివ్ అనేది ఇంట్లో ఏదైతే ఉంటుందో, అంటే గోస అంటామండి, అది దానివల్ల చాలా ఇబ్బందులు వస్తుంటాయి. అలాంటిది మన ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆదివారం సాయంత్రం 6 గంటలప్పుడు కానీ మన ఇంట్లో కానీ ధూపం వేసుకుంటే సంధ్యవేళ.
ఇలా చాలా రకాలుగా మన జీవితంలోని మనకున్నటువంటి నెగెటివ్ అనేదంతా కూడా పైకి పోవడానికి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో మీరు చేసేటువంటి పూజ ఫలితం దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం కూడా మీ మీద ఎంతో చక్కగా ఉంటుంది కాబట్టి, మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది ఎంతో ఎంతో సుఖంగా ఉంటుంది. ఇటు విశాఖ నక్షత్రం అవ్వచ్చు, ఇటు జ్యేష్ఠ నక్షత్రం, అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు మీరు అనుకునే ప్రతి పని కూడా ఎంతో విజయం సాధించుకోగలుగుతారు. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే ఎన్ అనే అక్షరం వాళ్ళకి కూడా కొన్ని కొన్ని విషయాలను మన జీవితంలో మనకి తెలియకుండానే కొన్ని సమస్యల్లో మనం ఎదుర్కోవలసి వస్తుంటది. అది మరీ ముఖ్యంగా వీళ్ళు చిన్నప్పటి నుంచి ఎన్ అనే అక్షరం పేరు పెట్టుకున్న వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారండి. ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి ఇబ్బందుల నుంచి బయటకు పడడానికి మీరు ఇప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామాన్ని స్మృతిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా అతన్ని మీరు ఆరాధిస్తే మాత్రం మనకి ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి రావు. మన కష్టకాలంలో కూడా భగవంతుడు మనల్ని ఎంతో కాపాడుతాడండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే కదండీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.